దేవునికి స్తోత్రము, దేవదేవుని వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన యొక్క ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవితంలో మూడున్నర సంవత్సరాలు ఆయన పరిచర్య చేశాడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తన శిష్యులతో అంటున్నాడు, ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి బాల్యం నుండే మూగదయ్యం పెట్టి ఉన్నది. అది ఎక్కడ పడితే అది అక్కడ పడవేయటం, నొరగలు కక్కుకుంటాం, ఈ విధంగా జరుగుతుంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు శిష్యులు ఉన్నప్పుడు ఆ బాల్యం నుండి మూగదయ్యం పట్టినటువంటి ఆ బిడ్డ యొక్క తండ్రి శిష్యులతో చెప్తాడు, ఇదిగో నా కుమారుడు పరిస్థితి ఇది అన్నప్పుడు వారు వెళ్ళి ప్రార్థన చేస్తారు. అయితే ప్రార్థన చేశారు కానీ ఫలితము లేదు, ఆ దెయ్యము వెళ్ళలేదు. మనకి మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము మనకు కనబడుతుంది. తొమ్మిదో అధ్యాయంలో చూస్తే, ఈ మూగదయ్యము పట్టినటువంటి నా కుమారుని నీ యొద్దకు తీసుకుని వచ్చి తిని, అది ఎక్కడ వారిని పట్టునో అక్కడే వారిని పడద్రోయును. అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుకునని కొరుక్కొని మూర్ఛిల్లును. దానిని వెళ్ళగొట్టడని నీ శిష్యుల్ని అడిగితిని గాని అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పాడు. ఎప్పుడైతే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మరి ప్రార్థన చేసి చేసినప్పుడు ఆ దెయ్యము వెళ్ళిపోతుంది. అయితే శిష్యులు యేసుక్రీస్తు వారు ఏకాంతంగా ఉన్నప్పుడు వారు అడుగుతున్నారు క్రీస్తు వారిని. ఎందుకు అందరిలో ఉన్నప్పుడు అడిగితే సిగ్గని ఏకాంత ఏకాంతంగా అడుగుతున్నారు. అందుకు ఆయన ఏమంటున్నాడు ఇరవై తొమ్మిదో వచనంలో, ప్రార్థన వల్లనే కానీ మరి దేని వలన ఈ విధమైనది వదిలిపోవట అసాధ్యమని వారితో చెప్పాను. అంటే కింద మనం చూస్తే కొన్ని ప్రాచీన ప్రతుల్లో కన్నీళ్లు విడిచి ఉపవాసం ఉండి, అంటే మనము ఉపవాసం ఉండి కన్నీళ్లు విడిచినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. కొన్నిసార్లు మనం ప్రార్థన చేసుకుంటాము, ఏదో మన పని యొక్క భారాన్ని బట్టి పనులను బట్టి ఏదో చేసుకుంటాము, చేసుకున్నాను కదా అని అనుకుంటాం. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనము ఉపవాసం ఉండి కన్నీటితోటి ప్రార్థన చేస్తే దేవుడు మనకి సమాధానం ఇస్తానంటున్నాడు, మనకి సహాయం చేస్తానంటున్నాడు.
ఈ ఉదయకాల సమయంలో మనందరము కూడా దేవుని యొక్క వాక్యానికి గనక విధేయత చూపించినట్లయితే మీరు ఏది అడుగుతారో అది మీరు పొందుకుంటారని దేవుని యొక్క వాక్యం చేస్తుంది. అయితే దేవుడు అంటున్నాడు, ప్రభువారే మనం ఉపవాసం ఉండేటప్పుడు ఎలాగుండకూడదంట. మత్తయి సువార్తలోనే మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో మనం చూస్తే ఆరు పదహారవ వచనంలో చూస్తే, మీరు ఉపవాసము చేయునప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. మనం వేషధారుల వలె ప్రార్థన చేయకూడదంటే, అయ్యో నేను ఉపవాసం ఉన్నాను అయ్యో అని చెప్పేసి మనం నీరసంగా కనబడుతున్నట్టుగా అందరికీ తెలిసినట్టుగా మనం ఉండకూడదు. అందుకే మనం ఏ పని చేస్తున్నా సరే, ఒకరికి సాయం చేస్తున్నామా, ఒకరిని ఆదరిస్తున్నామా, ఒకరికి ఏదైనా మనం ఇచ్చామా పెట్టామా, ఏదైనా సరే, ఈవెన్ కానుక విషయంలో కూడా దేవునికి తప్ప లేకపోతే ఇచ్చినటువంటి వ్యక్తికి తప్ప మరి మూడో కంటికి తెలియకూడదండి. అప్పుడు నిజంగా దేవుడు సంతోషించడమే కాదు, దేవుడు మన పక్షాన నిలబడతాడు, మనకి సహాయం చేస్తాడు, మనకి తోడుగా ఉంటాడంటే మనకి ఇంకేం కావాలి చెప్పండి. దేవుడు మనకు తోడుగా ఉంటే మనకు అసలు ఏ సమస్య ఉండదండి. మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారము చేసుకుందురు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. మనం ఎప్పుడు కూడా ఎదుటివారు చూస్తున్నారు లేకపోతే మనం నీరసపడిపోయినట్టుగా మనం కనపడకూడదు. ఎందుకంటే మనం నిజముగా ఉంటున్నప్పుడు, ఒక ఆశ కలిగి ఉన్నప్పుడు, ఒక తృష్ణ కలిగి ఉన్నప్పుడు దేవుడు మన హృదయాన్ని గమనిస్తాడు. అవును, నా కుమారుడు, నా కుమార్తె ఇదిగో కన్నీటితో ప్రార్థన చేస్తాడు, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాడు. ఆ సమయంలో మనం ఏది అడిగితే అది మనం పొందుకుంటామని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయంలో కనుక మనం చూసుకున్నట్లయితే, తాళక బోర ఊదినట్లు ఎలుగెత్తి బిగ్గరగా కేకలు వేయము. అంటే ఒక బోర ఊదినప్పుడు ఆగిపోకుండా మనం ఎలాగైతే ఊదుతామో ఎలుగెత్తి బిగ్గరగా కేకల్లో వేయండి. అంటే మన హృదయంలో అంత ఆర్తనాదం చేయాలి. ప్రభువా ఒక్కసారి నా వైపు చూడండి ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఎందుకనంటే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. హిజ్కియా గారు కూడా కన్నీ కన్నీరు విడిచి ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడైనా.
పదిహేను సంవత్సరాలు ఆయుస్సునైనా పొందుకున్నాడంటే ఉపవాస ప్రార్థన ఉన్నటువంటి ఆ శక్తి మనం పొందుకుంటాం. అందుకే పైకి భక్తి గలవారి వల్ల ఉండి దాని శక్తిని మనం ఆశ్రయించకపోతే, ఆ శక్తిని మనం పొందుకోలేకపోతే, దాన్ని మనం పొందుకోవాలంటే ఉపవాసం ఉండి రహస్యమందున్నటువంటి నీ తండ్రికి తెలియాలి తప్ప, తండ్రి అంటే పరమందున్న తండ్రి, పరలోకపు తండ్రికి తప్ప మరెవ్వరికి కూడా తెలియకుండా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు గొప్ప కార్యములు చేస్తాడు. అందుకే ఆయన అంటున్నాడు, మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు? వీరు అంటున్నారు, మేము ఉపవాసం ఉండగా కొంతమంది, అయ్యో నేను ఉపవాసం ఉన్నానే, దేవుడు నా వైపు చూడట్లేదే, నా ప్రార్థన ఆలకించట్లేదే అని వీరు అడుగుతున్నారు. మేము మా ప్రాణములను ఆయాసపరచుకొనగా నీవు నీవెందుకు లక్ష్య పెట్టవని అందరూ. అయ్యో మా ప్రాణాలు మేము ఆయాసపరచుకున్నామే, ఆకలితో ఉండి మేము ప్రార్థన చేశామే, అయినా సరే ఎందుకు మా ప్రార్థన ఆలకించట్లేదు అని. నాకు నచ్చింది ఇక్కడ నాలుగో వచనంలో యెషయా గ్రంథం యాభై ఎనిమిది నాలుగులో చూస్తే, మీ కంఠధ్వని పరమున వినబడ వినబడునట్లుగా మీరిప్పుడు ఉపవాసముండరు. మనం ఇప్పుడు కూడా మన కంఠధ్వని అంట, వీరి వీరి ప్రార్థన ఎలాగుందంట, మీ కంఠధ్వని పరమున వినబడునట్లుగా మీరిప్పుడు ఉపవాసం ఉండరు. మనం ఇప్పుడు కూడా మన కంఠధ్వని పరలోకమందున్న తండ్రి ఆయన వినబడినట్లుగా మనం ఉపవాసం ఉండాలి. అంటే కంఠధ్వని వినపడాలంటే అరి అరిచేయటమని కాదు, మన స్వరము ఆయన వినాలంటే ఇదిగో మన హృదయములో మన హృదయము విరిగిపోవాలండి, నలిగిపోవాలి, కరిగిపోవాలి దేవుని యొక్క పాద సన్నిధిలో. అయ్యో ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నువ్వు పైకి నిజంగా బాగున్నట్టుకున్నావేమో, లోపల నీ హృదయం విరిగి నలిగి ఇదిగో కన్నీటితో కనుక నువ్వు హృదయ కన్నీటితో కనుక నువ్వు ప్రార్థన చేస్తే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదా, కన్నీటితో విత్తినవాడు సంతోషంగా పంట కోస్తాడు. ఉపవాసం ఉండి నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఇదిగో దేవుడు నీ ప్రార్థన ఆలకించేటువంటి గొప్ప దేవుడైన ఈ ఉదయకాల సమయంలో మనము కూడా ఉపవాసం ఉండి హృదయపూర్వకంగా, ఇందులో బలవంతము లేదు, హృదయపూర్వకంగా మనం ఉపవాసం ఉండి మనం ప్రార్థన చేసినట్లయితే, అందుకే యోవేలు గ్రంథంలో కూడా దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మొదటి అధ్యాయంలో కనుక మనం చూసుకున్నట్లయితే ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. ఎవరైనా సరే ఒకవేళ లోకానుసారంగా తిరుగుతున్నారేమో, లోకం వైపు ఉన్నారేమో, ఇక్కడైనా ఇప్పుడైనా సరే మీరు ఉపవాసం ఉండి నా సన్నిధిలోకి రండి. కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకంగా, హృదయపూర్వకంగా. ఏదో అందరూ ఉంటున్నారు కదా, ఈరోజు ఉపవాస కూడిక కదా, ఉండాలి కదా, ఇది కాదండి. హృదయపూర్వకంగా మనం ఉపవాసం ఉండి దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళి మనం దేవుని వైపు కనుక తిరిగినట్లయితే, ఇదిగో ఇదే యెహోవా వాక్కు, మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యము గల వాడును. ఆయన ఎంత ఎన్నిసార్లు చె విన్నామండి ఈ వాక్యాలు మనం. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, కొంతమంది చూడండి ఎంత ప్రాధేయపడినా కొన్నిసార్లు భార్య భర్త మాట వినకపోవచ్చు. అయ్యో తప్పైపోయిందండి, నన్ను క్షమించండి అని ఎంత కన్నీరు విడిచినా సరే ఒకవేళ భర్త యొక్క హృదయం మారకపోవచ్చేమో, కొన్నిసార్లు భార్య యొక్క హృదయం కరగపోవచ్చేమో, స్నేహితుల యొక్క హృదయం కరగపోవచ్చేమో. కానీ దేవుడు కరుణావాత్సల్యములు కలిగినటువంటి దేవుడైన ఆయన హృదయము మారుతుంది. ఎందుకు? అయ్యో నా బిడ్డ, నా కుమార్తె, నా కుమారుడు ఉపవాసం ఉండి కన్నీరు విడుచు మనపూర్వకంగా నాకు మొరపెడుతున్నాడు అని శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండ తాను చేయునుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును. ఏదైతే కనుక ఆయన చేయాలనుకున్నాడో అది చేయకుండా చూసారండి. దేవుడు మన జీవితాన్నైనా మార్చేటువంటి గొప్ప దేవుడు. మనం ఇంకా ఊబిలో, పాపమనే ఊబిలో, అప్పులనే ఊబిలోను, కష్టాలను ఊబిలోను మనం కూరుకుపోతున్నామేమో. ఇదిగో దేవుడు వీడు అలాగే పోని అనుకున్నా సరే, మనం ఎప్పుడైతే ఉపవాసం ఉండి కన్నీటితో మనం ప్రార్థన చేస్తామో ఆయన కరుణావాత్సల్యం కలిగినటువంటి వాడు, అత్యంత కృప కలిగినటువంటి వాడు. ఆయన ఏదైతే ఉద్దేశించాడో తాను ఉద్దేశించిన కీడు చేయక పశ్చాత్తాపడును గనుక మీ వస్త్రములు కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ప్రియ సహోదరి సోదరుడా, అవును, మన హృదయాలు గనక చింపుకున్నట్లయితే, చింపుకుంటామంటే కన్నీటితోటండి, హృదయపూర్వకంగా ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకునే, నా పాపములు క్షమించండి, ఇదిగో నీకు దగ్గరగా జీవించడం నన్ను బలపరచండి ప్రభువా అని మనం నిజంగా విరిగి నలిగినటువంటి హృదయంతో కనుక మనం ఆయనకు మొరపెట్టినప్పుడు, ఉపవాసం ఉండి కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు ఆయన కరిగిపోయేటువంటి దేవుడు అండి. ఎందుకంటే అత్యంత కృప కలిగినటువంటి వాడైన, కృపను చూపించేటువంటి వాడు, ప్రేమించేటువంటి వాడు. మనం ఆయన వైపు తిరిగి ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకున్నంటే ఆయన కూడా మన వైపు తిరుగుతాడండి. ఆయన మన వైపు తిరిగినట్లయితే, మనం ఆయన వైపు తిరిగినప్పుడు నిజముగా మనకున్నటువంటి ప్రతి సమస్యను కూడా ఆయన పరిష్కరిస్తాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఇదిగో ఇప్పుడైనా సరే, ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకంగా మీరు ఉపవాసం ఉంటే, ఇదిగో దిద్దుబాటు కూడిక, సరిదిద్దుకునేటువంటి కూడిక. అయ్యో నా జీవితాన్ని నేను సరిదిద్దుకుంటానయ్యా, ఇదిగో నా జీవితాన్ని నా కుటుంబాన్ని నేను దిద్దుకుంటానయ్యా అని దేవుని కనుక నువ్వు అడిగినట్లయితే, ఆయన వైపు తిరిగినట్లయితే ఆయన గొప్ప కార్యం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఒకవేళ ఆయన మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యములను పానార్పణను మీకు దేవునిగా అనుగ్రహించును. చూసారా, దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. ఆయన మనసు త్రిప్పుకుని పశ్చాత్తాపడి, మరి మన మనసులు తిప్పుకుని మనం పశ్చాత్తాపడి మనపూర్వకంగా దుఃఖించుచు కన్నీరు విడుచుచు మనం ఆయన ఆయన వైపు మనం తిరుగుతున్నామా? ప్రియా సహోదరి సహోదరులారా, ఒక్కసారి మనల్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, అయ్యో ప్రభువా, ఇదిగో దేవా, నువ్వేదైతే చేయాలనుకున్నావో ప్రభువా, ఇదిగో తండ్రి నీ మనసును మార్చుకున్నావు, నువ్వు అత్యంత కృప కలిగినటువంటి వాడు, నీ కార్యం జరిగించు ప్రభా. ఇదిగో దేవా, నా కంఠధ్వని పరలోకంలో చే చేరినట్టు ప్రభా. కొర్నేలు ప్రార్థన చేశాడు. నిజంగా ఆయన యొక్క ప్రార్థనలో పరలోకమందు వారు జ్ఞాపకం చేసుకున్నారు, దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు, అక్కడ వినబడుతున్నాయి. ఈ దినాన్ని కూడా మనము కూడా ఉపవాసం ఉండి కన్నీరు విడిచుచు దుఃఖ దుఃఖించుచు మనం ప్రార్థన చేసినట్లయితే, ఇదిగో దేవాతి దేవుడు తగిన నైవేద్యమును పానార్పణను మీకు దీవెనిగా అనుగ్రహించును. అనుగ్రహింపబడని ఎవడు చెప్పగలడు? సియోనులో బాకావుదిడి ఉపవాస దినము ప్రతిష్ఠించుడి. అవునండి, మన పరిస్థితులు మారాలంటే, మన జీవితాలు మారాలంటే, మన బిడ్డల యొక్క స్థితిగతులు గనక మారాలంటే, వారు మనసు గనక దేవుని వైపు త్రిప్పాలంటే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మీరు బాకాబూదుడి చెప్పండి, ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినమును నియమించి ప్రకటన చేయండి. మనం ప్రకటన చేయాలి. ఇదిగో నాయన, రేపటి దినాన ఉపవాస దినం చెప్పటం మన బాధ్యత. చెప్పకుండా నాకెందుకులే, నా కోసం చేస్తున్నారా అని మనం ఈ విధంగా మాట్లాడకూడదు. తెలిసినా తెలియపోయినా చెప్పేటువంటి బాధ్యత మనదే. మన పని మనం చేయాలి. నాయన ఈ దినాన ఉపవాస ప్రార్థన జ్ఞాపకం తెచ్చుకో అని మనం చేసినట్లయితే, ఇదిగో జనులను సమకూర్చి సమాజ కూటమి ప్రతిష్ఠించుడి, పెద్దలను పిలిపించుడి, చిన్నవారిని స్తన్యపానము చేయి బిడ్డలను తోడుకుని రండి. ఇదిగో పెండ్లి కుమారుడు అంతఃపురంలో నుండి పెండ్లి కుమార్తె గదిలో నుండి రావలను. అంటే దేవాతి దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆయన అంతఃపురం నుండి వస్తాడు. గదిలో నుంచి రావాల్సింది ఎవరో? పెండ్లి కుమార్తె అంటే సంఘము. సిద్ధంగా ఉన్నావా ప్రియ సహోదరి సహోదరులారా? సంగమా, ఏసయ్య మాట, సువార్త మాట వినినట్లయితే, ఏసయ్య మాట వినినట్లయితే ఇదిగో ఆయన పశ్చాత్తాపడి ఆయన మనసు మార్చుకుని దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ప్రభువారు అంటున్నారు, ఇదిగో ప్రార్థన ద్వారానే తప్ప, ఉపవాస ప్రార్థన ద్వారా తప్ప మరి దేని వల్ల కూడా ఏ కార్యం జరగదు. మన జీవితాల్లో గొప్ప కార్యాలు జరగాలంటే ఇదిగో దేని గురించి అయితే నువ్వు చింతపడుతున్నావో, దేని గురించి అయితే నువ్వు ఆందోళన చెందుతున్నావో, దేని గురించి అయితే నువ్వు భయపడిపోతున్నావో, ఇదిగో ఏ విషయంలో అయితే నువ్వు వెనకడుగు వేస్తున్నావో, ఈ ఉదయకాల సమయంలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసినట్లయితే, కన్నీరు విడిచినట్లయితే, ఇదిగో చింపుకోవాల్సింది నీ హృదయము. మనపూర్వకంగా నువ్వు ప్రార్థన చేసి నీ హృదయాన్ని కనుక నువ్వు విరిగి నలిగినటువంటి హృదయం చింపుకుని నువ్వు ప్రార్థన చేసినట్లయితే ప్రభు పాద సన్నిధిలోనికి నీ ప్రార్థన వెళ్తుంది. ఇదిగో నీకు ఇమ్మీడియట్గానే దేవుని యొక్క సమాధానం వస్తుంది. నీ జీవితంలో, నీ కుటుంబంలో దేవుడు గొప్ప కార్యములు చేస్తాడు. ఉపవాస ప్రార్థన ఉన్నటువంటి ఆ శక్తిని ఏంటో పొందుకుంటావు. ఆ శక్తిని మనం పొందుకున్నప్పుడు, ఆ శక్తిలో మనం ఉన్నప్పుడు ఇదిగో అనేక మందికి మనం మాదిరికరంగాను, ఇదిగో మన జీవితాలు మార్చడమే కాదు, మన కుటుంబాన్ని, అనేక మంది కుటుంబాల్ని మార్చేటువంటి ఆ శక్తిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కనుక ప్రతి ఒక్కరు కూడా తగిన విధంగా ఉపవాసం ఉండి హృదయపూర్వకంగా హృదయపూర్వకంగా మనం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు మీ జీవితాలు గొప్ప కార్యం చేస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, ఎక్కడైనా సరే, ఇప్పుడైనా ప్రభా, మేము ఉపవాసం ఉండయ్యా, పశ్చాత్తాపడి ప్రభా మా పాపములు విడిచిపెట్టి, ఇదిగో దేవా మేము దుఃఖించుచు కన్నీరు విడిచుచు హృదయపూర్వకంగా ప్రభా నీ వైపు తిరగటానికి మాకు సహాయం దయచేయమని. ఇదిగో దేవా, ఎవరికి ఏ ఇబ్బంది ఉందో, ఏ సమస్య ఉందో నువ్వు ఎరిగినటువంటి గొప్ప దేవుడు ప్రభా. ఇదిగో తండ్రి, ఉపవాస ప్రార్థన ద్వారా తప్ప మరి దేని ద్వారా మా సమస్యలు పోవో. ఇదిగో నీకు దగ్గరగా జీవించడానికి ఉపవాస ప్రార్థన దోహదపడుతుందని నువ్వు సెలవిస్తున్న ప్రభా. అటువంటి భాగ్యాన్ని మా అందరికి అనుగ్రహించి నీ కృపను భద్రపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all. దేవుని యొక్క వాక్యాన్ని వినండి, అనేక మందికి వాక్యాన్ని పంపించండి, దేవుని యొక్క దీవులు పొందుకోండి, వాక్యాన్ని అనుసరించి మీరు నడుచుకోండి. దేవుని యొక్క గొప్పతనాన్ని మీరు గ్రహించుకుంటారు, ఆ మేలుని మీరు పొందుకుంటారు. అటువంటి కృప దేవుడు మీ అందరికి అనుగ్రహించును గాక. Amen. God bless you all.